నమస్తే అండి. రాగి గిన్నెలు కానీ ఇత్తడి గిన్నెలు కానీ శ్రమ లేకుండా చేత్తో తోమకుండా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో నిమ్ముప్పు వేసుకోండి. దానిలో కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసి నిమ్ముప్పు కరిగేంత వరకు కలిపి ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. రాగి గిన్నెని అందులో ఉంచండి. ఒకసారి అంతా బాగా తిప్పి అట్లా వదిలేయండి. 2 minutesకి ఎంత తెల్లగా అయిందో చూసారా? చాలా నీట్గా అవుతుంది. ఒక ఇత్తడి గిన్నెని చూద్దాం. మీకు చూపించడం కోసం నేను వన్ సైడే పెట్టాను. చూడండి, ఒక సైడు తెల్లగా అయింది, ఇంకొక సైడు అలానే ఉంది. గిన్నెనంతా ముంచి ఒక 2 నిమిషాల పాటు ఉంచండి. చాలా తెల్లగా అవుతాయి. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి.